రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురాకుండా రకరకాల కొత్త మద్యం బ్రాండ్లను తీసుకువచ్చారని రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపించారు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆ పార్టీ నాయకులతో కలిసి మాట్లాడుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురాకుండా రకరకాల కొత్త మద్యం బ్రాండ్లను తీసుకువచ్చారని మద్యం బాటిళ్లను మీడియాకు చూపిస్తూ మీడియాతో మాట్లాడారు. గుడివాడ అమర్నాథ్ ఏపీలో పరిశ్రమలెక్కడా అని ప్రశ్నించారు. పరిశ్రమల కోసం పెట్టుబడులు తీసుకురావడంలో ప్రభుత్వం విఫలమైందని, జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత కొత్త మద్యం బ్రాండ్లు తీసుకురావడమేనని విమర్శించారు. ఏపీలో రోడ్లు లేవు, నిరుద్యోగులు ఆర్తనాదాలు చేస్తున్నారని అన్నారు. యువత భవిష్యత్ అంధకారంగా మారిందని, రాష్ట్రానికి ఏం చేశావని జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు ప్రశ్నించాలన్నారు. సిద్ధం సభలకు పాఠశాలల బస్సులు వాడుకోవడం సరైన పద్ధతి కాదని, విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపించారు.
రోజా ఆమె మొన్న ఒక ఛానల్లో చూసా, ఏందో పెద్ద పేపర్ ఎత్తుకోపోయినది, చదువుతుంది కంపెనీలన్నీ. ఆ రిపోర్టర్ కూడా అడిగా, ఇవి ఫిజికల్గా ఏమన్నా ఉన్నాయా లేకపోతే పేరుకేనా అని అడిగారు. ఆమె కూడా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయంట ఆమె ఫ్లవర్ మినిస్టర్ చెప్తా ఉంది. ఇంకా మా ఆ పేర్ని నాని వాడు జోగి, వాడు భూటాన్ మొహం పెట్టుకున్న మంత్రి, వాడు భూటాన్ వాళ్ళు ఉండేటుంటారు. మామూలుగా మనకి ఇక్కడ కూడా అక్కడక్కడ వాచ్మెన్లు గోర్ఖా వాళ్ళు వాళ్ళని చూస్తుంటాం. వాళ్ళని తక్కువ చేయడం లే కానీ వాళ్ళ మొహం లాగా ఉంటుంది వాడిది కూడా. వాడు నిన్న మాట్లాడతా, ఈ రాష్ట్రం 30 ఏళ్ళ అభివృద్ధి ఈ 5 ఏళ్ళలో జరిగిపోయిందంట. మాకు ఆశ్చర్యమైందో ఏమో అని రాత్రంతా ఎతికినాం, ఏమేం కంపెనీలు రా ఈ రాష్ట్రానికి వచ్చాయి, ఈ రాష్ట్రంలో ఏమేం కంపెనీలు వచ్చాయి యువత కోసం ఎతికి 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 చూస్తే ఆంధ్ర గోల్డ్ జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద కంపెనీ ఇది. తర్వాత ఈ పేర్లు కూడా చదవడానికి కూడా రావడంలా, ఏందేందో కంపెనీలు జగన్మోహన్ రెడ్డి 9C hours ఏందో అవర్స్ అదేందో నాకు అవర్స్ అవర్స్ ఏందో అర్థం కాని కూడా. ఇది క్లాసిక్ బ్లూ ఇదేందో అర్థం కాని పరిస్థితి, ఇదేందో నేను చదువు ఏందో గుర్రాలా ఇవి మా ఈ పేర్లు కూడా నాకు రావడంలా. మరి దారు హౌస్ ఏంటి నాకు అర్థం కాల. మేము ఉద్యోగాలు మైక్రోసాఫ్ట్, డిక్సను, జోహోనో లేకపోతే HCL ఈ కంపెనీలు అడిగితే మననైనా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో బీటెక్లు, ఎంటెక్లు చదివి, పీజీలు, పిహెచ్డీలు చదివి ఉద్యోగాలు కావాలి, డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యి, ప్రైవేట్ కంపెనీలు తీసుకొని రా అని చెప్తే యువత కోసం ఆయన తెచ్చిన కంపెనీలు ఇవి.